ఉద్యోగ ఉపాధ్యాయులతో పాటు అనుబంధ ఉద్యోగుల సమస్య పరిష్కారం కోసం రాజీ లేని పోరాటాలు చేస్తామని టీజీఓ రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు స్పష్టం చేశారు. ఖమ్మంలోని ఉద్యోగుల సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత 10 ఏళ్లలో ఉద్యోగులకు డిఏ, ఏరియస్, జీపీఎస్కు సంబంధించి సుమారు 5,400 కోట్ల బకాయి ఉందన్నారు. వీటిపై గత ప్రభుత్వం హామీలు ఇచ్చినా అమలు చేయలేదని తెలిపారు.
సంవత్సరాలుగా ఒక సిస్టమ్ అటు అలవాటు పడింది. ఉద్యోగులు కూడా ఒక డిసిప్లిన్ లేకుండా ఉద్యోగుల నాయకులే రెండు పక్కల నడిపించి ఆ సిస్టమ్ నడిచింది కాబట్టి మా ఉద్యోగులకి ఎలక్షన్ ఎంసీసీ గురించి పూర్తిగా కొంత అవగాహన రాహిత్యం వల్ల వెళ్ళారు. నష్టపోయేది చివరికి ఎవరు? మా ఉద్యోగులే. అది గమనించాలా, రాజకీయ నాయకులు గమనించాలా, మా ఉద్యోగులు గమనించాలా. మేము చెప్పేది ఒకటే, ఎలక్షన్ కమిషన్ పరిధిలో పనిచేస్తున్నాం, జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ పార్టీలకు మనకు సంబంధం లేదు. ఇప్పుడు జరిగింది జరిగి ఉండొచ్చు, ఇక నుంచి అయినా not only ఒక ఉద్యోగ కమ్యూనిటీ, యావత్ తెలంగాణ ఉద్యోగులు అందరూ కూడా గతంలో దీనిపైన నియమ నిబంధనలు అది మనం చెప్పడానికి రాదు నోటితోటి, అది మీకు తెలుసు, మాకు తెలుసు. ఆ సిస్టమ్ అటు నడిచింది, అది కరెక్ట్ కాదు. సిస్టమ్ ప్రకారం నడవాలి, అదే మేము కోరుకునేది. అది చెప్పడానికే ఈరోజు ఇక్కడ పెట్టి కార్యాచరణ జేఏసీ పునర్నిర్మాణం జరుగుతుందని మీకు ఆల్రెడీ చెప్పాం. పునరేకీకరణ జరుగుతుంది. జేఏసీ అయిన తర్వాత అన్ని సంఘాలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, గెజిటెడ్ అధికారులు, పెన్షనర్స్, ముఖ్యంగా మాకు పెద్ద దిక్కు పెన్షనర్స్, వారు కింద ఉన్న అవుట్ సోర్సింగ్, టెంపరీ కాంట్రాక్ట్ చాలామంది ఉన్నారు. ఐకేపీ ఉన్నారు, సెర్పు ఉద్యోగులు ఉన్నారు, ఈజీఎస్ ఉద్యోగులు ఉన్నారు, ఆశా వర్కర్స్ ఉన్నారు, అంగన్వాడీ టీచర్లు ఉన్నారు. అందరినీ కలుపుకొనే అటు ఆర్టీసీ కార్మికులు ఉన్నారు. ఉద్యోగ కమ్యూనిటీని మొత్తం కలుపుకొనే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ కొంత కన్స్టెన్స్ ఉండొచ్చు, ఉన్నా అవి లేకుండా చేసే సమస్యలు ముందు చేస్తూ బడ్జెట్ పర్మిట్ చేసిన కాడ నుంచి మావి కూడా క్లియర్ చేయమని. కానీ మాకు గత 10 సంవత్సరాలు జరిగింది ఏంటి? ప్రజల్లో మమ్మల్ని బదనాం చేస్తూ రూపాయి ఇచ్చి 10 రూపాయలు ఇచ్చినట్టుగా, 10 రూపాయలు 100 రూపాయలుగా చూపించి కలర్ జిరాక్స్లు డబ్బులు తీసి పెట్టినట్టుగా మమ్మల్ని అవమానపరిచారు. అది జరగకూడదనే.